విజిల్ వచ్చేసేసిందండి. ఇప్పుడు మనం ఆనియన్స్ కట్ చేసుకుందాం. చూసారు, పీల్ చేసి పెట్టాను కదా, ఇది చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుందామండి. మన కర్రీ అది బాయిల్ చేసి పెట్టుకున్నాం కదండి, కుక్ అయిపోయింది. ఇప్పుడు ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. చూసారా, మనము బాండి పెట్టుకుని ఆయిల్ కూడా వేసుకున్నానండి. ఇప్పుడు పోపు గింజలు వేసుకుందాము. గింజలు కూడా వేగిపోయాయండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్, కర్రీ లీవ్స్ మూత పెట్టేసేసుకొని ఒక వన్ మినిట్ వెయిట్ చేద్దాం. మూత తీసి చూద్దామండి. ఫ్రై అవుతుంది కదా. ఈ స్టేజ్లో ఇప్పుడు మనము సాల్ట్ వేసుకుందామండి, ఇంకా ఈజీగా ఫ్రై అయిపోతుంది అన్నట్టు. మనం కర్రీకి సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నానండి నేను. మొత్తం మిక్స్ చేసేసి మళ్ళీ ఒక వన్ మినిట్ మూత పెట్టేసేద్దాం. ఒకసారి మూత తీసి మనము పసుపు, జీరా పౌడర్ వేసుకుందామండి. దీనిలో చిటికెడు పసుపు, మెంతి పౌడరు, జీరా పౌడరు. ఇంకా వేరే ఎక్స్ట్రా మసాలాలు అట్లా ఏమీ వేయద్దండి, ఇలా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా మొత్తం మిక్స్ చేసేద్దాం. మూత పెట్టి ఒక వన్ మినిట్ మగ్గనిద్దామండి. ఇప్పుడు తీసి చూసారా, కొంచెం ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు మనము రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం టేస్ట్కి సరిపడా. మొత్తం మిక్స్ చేసేసామండి. దీన్ని కూడా ఒక వన్ మినిట్ అంటే ఈ పచ్చి వాసన పోవాలి కదండి, వెయిట్ చేద్దాం. ఇప్పుడు మూత తీసి మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి గుమ్మడికాయ శనగపప్పు పీసెస్ వేసుకుందామండి. చూసారా, వేసేసుకున్నాము కదా. ఈ కుక్కర్లో బాయిల్ చేసినప్పుడు మనం కొంచెం వాటర్ శనగపప్పుతో వేసాం కదండి, ఆ వాటర్తో పాటేదే కర్రీలో వేసుకోవాలి కానీ వాటర్ తీసేసి వేయకూడదండి. దీనిలో ఉన్న న్యూట్రిషన్స్ అన్నీ వాటర్లోనే ఉంటాయి కాబట్టి ఇప్పుడు ఈ వాటర్ మనం చక్కగా కర్రీ అంతా మగ్గిపోయే వరకు మొత్తం మిక్స్ చేసేసి చిక్కగా అయ్యే వరకు వెయిట్ చేద్దాం. సరే, మొత్తం మిక్స్ చేసేసానండి. మీరు ఎక్కువ నాకు తెలిసి మంచి గుమ్మడికాయ తిని ఉంటారండి. ఇది బూడిద గుమ్మడికాయ చాలా బాగుంటుంది. దీన్ని కూడా మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి. టేస్ట్ చేస్తే ఇంకా వదిలిపెట్టరండి. ఈ స్పైసెస్ అన్నీ పట్టాలి కదండి. ఇప్పుడు మూత పెట్టేసేసుకొని ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు వెయిట్ చేద్దాం. మనం వన్ మినిట్ వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఒక్కసారి మనము సాల్ట్ టేస్ట్ చూసుకుందామండి. సరే, చిక్కగా అయిపోయింది కర్రీ, దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు మనం ఒక్కసారి ఉప్పు చూసేసుకుందాం. సూపర్ టేస్ట్ అండి, అంతా సరిపోయింది. మన క్యాబేజీ శనగపప్పు, సొరకాయ శనగపప్పు ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి. మీరు అసలు చెప్పకుండా ఉంటే ఎవరికి తెలియదండి. జనరల్గా సొరకాయ అనుకుంటారు. సో మీరు కూడా పిల్లలకు కూడా హ్యాపీగా పెట్టేసుకోవచ్చు. ఒక్కొక్క వన్ మినిట్ ఉంచి ఆఫ్ చేసేసుకున్నాం.
చూసారా, మన కర్రీ రెడీ అయిపోయిందండి. చక్కగా ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మన బూడిద గుమ్మడికాయ శనగపప్పు కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇన్నాళ్ళని ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.